హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. Summer కదండి, సమ్మర్లో కూరలు ఏదన్నా చేయాలంటే ఆలోచించి చేస్తాం కదా, హెల్త్కి మంచిదా కాదా అని చెప్పి. అలాంటప్పుడు హెల్త్కి చాలా చాలా ఉపయోగకరమయ్యే ఈ పెసరలతో కర్రీ చేయండి, చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిది కదా, సమ్మర్లో చలువ చేస్తుంది, అలాగే మంచి ప్రోటీన్ కూడా దొరుకుతుందండి ఈ పెసర్లలో. నేనైతే మొలక ఎత్తిన పెసర్లు తీసుకున్నాను, మీరు మామూలు పెసర్లు కూడా తీసుకోవచ్చండి. వీటిని పక్కన ఉంచుకొని తర్వాత ఒక రెండు ఆలు తీసుకొని పైన చెక్కు అంతా తీసేసుకోవాలండి. చెక్కు తీసుకున్న తర్వాత నీట్గా కడిగేసుకోవాలండి. వాటర్లో కట్ చేసుకున్న తర్వాత తర్వాత మంచినీటిలో వేసి పెట్టారనుకోండి, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక రెండు ఆనియన్స్ ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి ఒక ఐదారు రెబ్బలు ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం కూడా పైన చెక్కు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక ఇలాచి, అలాగే ఇందులో సోంపు ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. సోంపు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేంత వరకు. ఈ మసాలా వేయించేటప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ మెథడ్లో. అలాగే ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈ మెథడ్లో అయితే చాలా ఈజీగా చేసుకోగలుగుతారండి ఈ కర్రీని. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి, అలాగే తగినంత ధనియాల పొడి వేసుకోవాలి. మనం వేసుకున్న కారం ధనియాల పొడి అంతా కూడా మంచిగా వేయించుకోవాలండి, పచ్చి స్మెల్ లేకుండా. మనం ఎంత చక్కగా మసాలా అంతా కూడా వేయించుకుంటామో కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. మనం అన్ని పచ్చి పొడులు అంతా వేసేసి వాటర్ పోసామంటే టేస్ట్ అస్సలు బాగోదండి. కాబట్టి మసాలా అంతా చక్కగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత పెసర్లు అలాగే కట్ చేసుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకొని ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి ఆయిల్లో మసాలా అంతా కూడా చక్కగా పట్టేలాగా. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మనం ఇలా మసాలా వేసి వేయించామనుకోండి టేస్ట్ కూడా బాగుంటుందండి, కర్రీ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మీకు ఎంత కర్రీ కావాలో అన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. మనం కుక్కర్లో పెడతాం కాబట్టి ఎక్కువ నీళ్ళు కూడా పట్టదండి, తగినంత పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నాలుగు విజిల్స్ మట్టుకు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, నాలుగు విజిల్స్ పెట్టానండి. నీళ్ళు అనేది అలాగే ఉన్నాయి చూడండి, ఎక్కువ ఇంకలేదు. ఇలా కాస్త గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందండి చపాతీకి, అలాగే దోశకు కూడా ఇడ్లీకి కూడా బాగుంటుంది. మీరు ఇంకా చిక్కగా కావాలంటే కూడా ఇంకాస్త తక్కువ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. ఇది కాస్త ఇలా కాస్త నీళ్ళగా ఉందనుకోండి, మన పెసర్లు కాబట్టి చల్లారే కొద్దికి కాస్త గట్టిగా అయిపోతుందండి. కాబట్టి చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా రుచికరంగా అలాగే హెల్త్ కూడా చాలా మంచి చేసే పెసర్లతో కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఇప్పుడే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.